నా వెనకాల చూడండి, ఇవన్నీ ఎలక్ట్రిక్ సైకిల్స్. ఇవి కూడా చూసుకోవచ్చు, ఇవన్నీ ఎలక్ట్రిక్ సైకిల్స్. మన హైదరాబాద్లో లాస్ట్ ఇయర్ బౌన్స్ అని ఒక కంపెనీ ఇలానే electric scooters, electric bikes, petrol బండిలు మన అందరికీ అవైలబుల్ చేస్తే మన వాళ్ళు దాన్ని తుక్క తుక్క చేసిర్రు. దాన్ని టైర్ దొంగతనం చేయడము, దాని సీట్ని చింపేయడము, మొత్తం అలా చేసేసిర్రు. కానీ బ్యాంకాక్లో అలా కాదు. ఈ సైకిల్ని మీరు తీసుకోండి, ఎక్కడ పడితే అక్కడ తిరగండి, మళ్ళా ఎక్కడ వదిలేసినా ప్రాబ్లం లేదు, వాళ్ళు వాళ్ళు తీసుకోపోతారు. కానీ చిల్లర లెక్కలు మాత్రం అస్సలు చెయ్యరు. టైర్ని దొంగతనం చేయడము, బండి బ్యాటరీని దొంగతనం చేయడము, అలాంటి లెక్కలు మాత్రం ఇక్కడ చెయ్యరు. మన వాళ్ళకి సివిక్ సెన్స్ ఎందుకు అర్థం కాదు నాకు తెలియదు. చదువుకున్న వాళ్ళైతే సరే అర్థమవుతుంది, కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఎవరైనా పెద్ద ఫారిన్ కంట్రీ కంపెనీ వచ్చి మన ఇండియాలో బౌన్స్ లాంటి ఒక సర్వీస్ని ఆన్ చేస్తే దాన్ని మళ్ళా రాకుండా చేస్తారు మన వాళ్ళు. మళ్ళా ఆ కంపెనీ 10 కంపెనీకి చెప్తుంది, పెట్టకరా నాయన ఇండియాలో బైక్ టైర్ దొంగతనం చేస్తారు, అది దొంగతనం చేస్తారు, ఇది దొంగతనం చేస్తారు అని. సో అంటే నేను బ్యాడ్గా చెప్తలేదు, నేను మన దగ్గర ఇట్లా జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. బౌన్స్ కంపెనీ గురించి ఏమైంది మీకు తెలియదా? మన హైదరాబాద్లో లాస్ట్ టైము ఇక్కడ చూడండి ఎన్ని సైకిల్స్ ఉన్నాయి. ఈ సైకిల్ గురించి కాదు మ్యాటర్ ఇక్కడ, ఆ కంపెనీతో అలా జరిగింది కదా, దాని గురించి నేను మీ అందరికి చెప్తున్నాను, ఓకేనా? సో మీకు అర్థమైతే కామెంట్ చేసి చెప్పండి, నేను తప్పు చెప్తున్నానా రైట్ చెప్తున్నానా.